ఎంత దూరం ప్రయాణం చేశాము అంటే మేము కంటిన్యూగా 4000 కిలోమీటర్లు. ఎక్కడి వరకు? మహాకుంభమేళ. మామూలుగా అయితే తిరిగి వచ్చినాక ఇంట్లో రెస్ట్ తీసుకుందాం అనుకుంటారు, కానీ ఆ పరమేశ్వరుడు ఇచ్చిన శక్తి ప్రోత్సాహం ఇంకా పుణ్యక్షేత్రాలు చూడాలి, ప్రధానంగా ముక్తేశ్వర ఆలయం చూడాలనే ఆలోచనని ఆ మహేశ్వరుడే మాకు కల్పించాడు. ఈ క్షేత్రం యొక్క గొప్పతనం ఏంటంటే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా రెండు లింగాలు పీఠం మీద రెండు శివలింగాలు ఏర్పడి ఉంటాయి. ఒకటి యమధర్మరాజు కాలయముడు అంటారు, రెండోది ముక్తికేశ్వరుడు. అలా ఎందుకు అనేది మీరు వింటారు. ఈ క్షేత్రం త్రివేణి సంగమం కూడా కలిసి ఉండడం ప్రాధాన్యత. కుంభమేళ వెళ్ళి పుణ్యస్నానం చేయలేకపోయిన వారందరూ కూడా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఇలాంటి గొప్ప క్షేత్రంలో చేయటము మంచి ఫలితాలు ఇస్తుంది. భక్తి శక్తిని, ముక్తిని, ఆనందాన్ని, తృప్తిని తప్పకుండా ఇస్తుంది. సాయంత్రం కల్లా ఇలా సూర్యాస్తమయాన్ని చూస్తూ ఆ సూర్య భగవానికి నమస్కారం చేసుకొని మా ప్రయాణాన్ని కొనసాగించేసరికి దాదాపు సూర్యాస్తమయం అయిపోయింది. ఎప్పుడైనా వెళ్తున్నప్పుడు సాయంత్రం వెళ్ళేవాళ్ళు 5ంటికల్లా క్షేత్రానికి వెళ్ళండి, ఎందుకంటే అక్కడ 6 వరకే టైం ఉంటుంది. తర్వాత క్లోజ్ చేస్తారు, లోపలికి వెళ్ళిస్తారు కానీ క్లోజ్ చేస్తారు గేట్లు, అంటే దర్శనం గేట్లు. ఇంకా మేము త్రివేణి సంగం, మూడు నదుల కలయిక, గోదావరి, ప్రాణహిత, సరస్వతి. ప్రయాగరాజులో లాగానే సరస్వతి అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడ స్నానం చేసిన వారికి చాలా పాపకర్మలు నశించి అనేక ఇబ్బందులు తొలగటానికి ఆ ముక్తేశ్వరుని యొక్క అనుగ్రహం వలన, కటాక్షం వలన అలా జరుగుతుందని సాక్షాత్ ఆ మహాశివుడే చెప్పారు. మా బృందం సాయంత్రానికి ఇక్కడ చేరుకొని స్నానాలు ఆచరించి ఒడ్డునే ఉన్న అమ్మవారిని, మహాశివుని నమస్కరించుకొని చాలా ఆహ్లాదంగా ఉంది. ఇక్కడ కూడా నీరు కూడా చాలా స్వచ్ఛంగా ఉంది, మురికి లేకుండా స్నానం చేయటానికి. మీరు వినే ఉంటారు, గత ప్రభుత్వం కాళేశ్వర ప్రాజెక్ట్ అని చెప్పి చేపట్టింది. అది ఇక్కడే అన్నమాట, తెలంగాణలో. ఓం నమః శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఈ క్షేత్రం ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి విశేషాలతో కూడుకొని ఉంది. ప్రవేశ ద్వారం ముందే ఆ మహాశంకరుడు ఇలా దర్శనమిస్తాడు. గుడి లోపలికి వెళ్ళే ముందుగా అక్కడ నమస్కారం చేసుకొని లోపలికి బయలుదేరాము. లోపల విఘ్నేశ్వరుడు కూడా ఉంటాడు. అలానే నాలుగు దిక్కుల లోపల నాలుగు నందులు, నాలుగు ధ్వజస్తంభాలు, నాలుగు గోపురాలు ఉండటం కూడా ఈ ఆలయంలో ప్రత్యేకమైన విశేషం. ప్రపంచంలో బహుశా ఎక్కడ ఉండి ఉండదు, ఇక్కడ మాత్రమే. అది ప్రత్యేకత ఏంటంటే ఒకే పీఠంపై రెండు శివలింగాలు ఉండటం అనేది. అలా ఎందుకున్నాయంటే స్కంద పురాణాన్ని బట్టి ఈ క్షేత్రంలో యమధర్మరాజు గొప్ప తపస్సు చేశాడు. ఎందుకు అంటే ఒకప్పుడు ప్రతి ఒక్కరూ కైలాసానికి చేరుకుంటున్నారు, అంటే మోక్షాన్ని పొందుతున్నారు. నరకానికి ఎవరు వెళ్ళట్లేదు, పాపం ఎవరికి అంటలేదు. ఎందుకంటే ఈ ముక్తేశ్వర ఆలయంలో మహాశివుని పూజించి నమస్కారం చేసుకున్న వాళ్ళందరూ కూడా ఆ పరమేశ్వరుడు ఆయన దగ్గరికి రప్పించుకున్నారనమాట. అప్పుడు యమధర్మరాజు కనిపించింది, ఇంకా మేము నా పరివారం, నా ఆయుధాలు ఇవన్నీ వృధాగా ఉంటున్నాయి, ఎలా జరుగుతుంది ఇలా, నేను కూడా అంత గొప్ప విషయాన్ని తెలుసుకోవాలి, అలానే ఆ మహాశివుని అనుగ్రహం పొందాలి, కటాక్షం పొందాలి, వరం పొందాలి అని చెప్పి గొప్ప తపస్సు చేశారు. గొప్ప గొప్ప వాళ్ళు తపస్సు చేసిన స్థలాలకి గొప్ప ప్రభావం ఉంటుంది కదా, అలా ఇక్కడ కూడా అంత గొప్ప ప్రభావం. ఆ తపస్సు చేసిన స్థలమే ఇది, యమకోణం అంటారు. ఈ యమకోణంలో తిరువన్నామలై అంటే అరుణాచలం వెళ్ళినప్పుడు అక్కడ కనుక ఎలా మోక్షగుండం ఉందో అలా ఇక్కడ కూడా యమకోణం, దాని లోపల నుంచి బయటకు వచ్చిన వాళ్ళు, దాంట్లో మోకాళ్ళ మీద నడుస్తూ ఆ రౌండ్గా తిరిగిన వాళ్ళు ఇక యమద్వీపం వెళ్ళాల్సిన పని లేకుండా కైలాసాన్ని చేరుకుంటారు. అలా మేము కూడా ఈ యమకోణంలో తిరిగాము. ఇక్కడ ఉన్న ఆ దీపం కూడా మహత్వం, అఖండ దీపం. అలా ఇక్కడే ఈ స్థలంలోనే యమధర్మరాజు యముడు బాగా తపస్సు చేసి మహాశివుని ప్రత్యక్షం చేసుకున్నారు. అప్పుడు అడిగారు మహాశివుణ్ణి, నాకు ప్రాధాన్యత లేకుండా అయిపోయింది, నా గురించి ఎవరు పట్టించుకోవట్లేదు, నా దగ్గరికి ఎవరు రావట్లేదు, నా పేరు ఎవరు తలవట్లేదు, అందరూ ఇక్కడ నమస్కారం చేసుకొని పూజలు చేసుకొని ప్రార్థన చేయగానే కైలాసం చేరుకుంటున్నారు అని అడిగినప్పుడు, ఇక్కడ తపస్సు చేసినందుకు గాను ఇదే ప్రదేశంలో మొదట నీకు పూజలు చేసి తర్వాత నాకు చేస్తారు, అలా నీకు చేసి మళ్ళీ నాకు చేసిన వాళ్ళందరూ కూడా నన్ను పొందుతారు అని ఆ మహాశివుడు యమధర్మరాజు వరం ఇచ్చారు. ఆ విధంగా ఇక్కడ ఒకే పీఠంపై కాలయముడు ముక్తేశ్వరుని వెలిసాయన్నమాట.
ఓం నమః శివాయ. హర హర మహదేవ శంభో శంకర. మీ అందరి కోసం దీపాన్ని హారతిగా మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఉన్న శివలింగానికి రెండు నాసికా రంధ్రాలు ఉంటాయి. ఆ శివలింగంపై నీరు పోసినప్పుడు ఎన్ని నీరు పోసినా సరే వెళ్తూనే ఉంటాయి లోపలికి. అలా లోపలికి వెళ్ళేవి స్కందపురాణం కోసం ప్రకారం గోదావరి నదిలో కలుస్తాయి. అంటే ఎవరు అలా గోదావరి నదిలోకి వెళ్ళేట్టుగా మార్గం చేయలేదు. ఆ ఏర్పాటు మహాశివుని వల్ల జరిగింది. అదొక విశేషం. ఇక్కడ ఎన్ని నీళ్లు పోసినా భూగర్భం నుంచి అవి మరలా తిరిగి గోదావరి నదిలో కలుస్తాయి అన్నమాట. ఇందాక స్నానం ఆచరించిన నది మీరు చూశారు కదా, అలా భూగర్భం నుంచి కలుస్తాయి. ఇవే ఆ రెండు లింగాలు, ఒకటి ముక్తేశ్వరుడు, ఇంకోటి కాలయముడు. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. నాసికా రంధ్రాలు కనిపిస్తున్నాయి కదా, అక్కడ వాటర్ ఎన్ని పోసినా అలా కలుస్తాయి అన్నమాట. ఎంత గొప్ప పుణ్యక్షేత్రాన్ని తప్పకుండా వెళ్ళినప్పుడు దర్శించండి. ఆ మహాశివుని అనుగ్రహాన్ని పొందండి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఆధ్యాత్మిక ఆత్మజ్ఞానాన్ని, ముక్తిని పొందడానికి కావాల్సిన సాధనల్ని ఈ ఛానల్ ద్వారా తప్పకుండా మీరు తెలుసుకుంటారు. సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త